మొత్తం కూడా hf బ్రీడ్కి సంబంధించిన 18 ఆవులు సేల్కున్నాయండి. మనకి కర్తాలు వచ్చేసి రంగారెడ్డి జిల్లా కిందకి వస్తుంది. మీకు ఎవరికన్నా కావాలనుకున్న వాళ్ళు సూడి ఆవులు అయితే పాడి ఆవులు అయితే రెండు కూడా ఉన్నాయండి. ఇక్కడ రెండు పూటలు కూడా పాలు చెక్ చేసుకోండి, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా అడ్డైతే చెప్పడం జరుగుతుంది.
ఈ రాత్రే వచ్చింది అన్న, పొద్దుగాల ఈనింది జర్నీ చేసి వచ్చి.
అక్క ఓకే, ఉదయమే డెలివరీ అయింది ఇది.
అవును,
ఓకే, అందాజు ఎన్ని పాలు ఇవ్వచ్చాను మీ అవగాహన ప్రకారం?
10 10 ఇస్తుంది అన్న.
ఇది చూసుకోవచ్చు. దీని అడ్డర్ క్వాలిటీ. ఎన్ని రోజులు అవుతుందండి డెలివరీ అయ్యింది?
10 రోజులు అయిందన్న ఇది.
10 రోజులు అవుతుంది. 10-10 లీటర్ల పాల కెపాసిటీ గల ఆవండి. అన్న రేట్ల విషయానికి వస్తే మన దగ్గర ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి?
మన దగ్గర.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ కడ్తాల్ దగ్గర ఉన్నామండి, రంగారెడ్డి జిల్లా కిందకి వస్తుంది. ఇక్కడైతే ఆవులు అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. ఎన్ని ఆవులు ఉన్నాయి, వాటి పాల కెపాసిటీ ఎంత, రేట్లు ఎంత అనే విషయాలు అయితే మనం కనుక్కుందాం. అన్న నమస్తే అన్న, ఒక్కసారి మీ పేరు, మన లొకేషన్ మళ్ళీ రైతులకు చెప్పరానా?
నమస్తే అన్న. అన్న నా పేరు యాదయ్య, మాది కడ్తాల్ మండలం, కడ్తాల్ గ్రామం, రంగారెడ్డి డిస్టిక్.
ఓకే ఓకే, ఇప్పుడు మన దగ్గర ఎన్ని ఆవులు సేల్కు ఉన్నాయన్నా?
మన దగ్గర 18 ఆవులు ఉన్నాయన్న ఇప్పుడు ఉన్నాయి అన్న.
18 ఆవులు. సూడి పాడి ఎన్నైనా?
అన్న సుడి 7 ఆవులు ఉన్నాయి, మిగతా 11 ఆవులు సుడి ఆవులు ఉన్నాయి.
ఓకే, పాడి. ఓకే, పాడి అయితే 7 ఉన్నాయి, సూడి అయితే మనకి 11 ఉన్నాయి.
7 ఉన్నాయి, 11 ఉన్నాయి.
ఓకే, మొత్తం కూడా 18 అయితే ఆవులు అయితే సేల్కున్నాయి. అన్ని ఏ బ్రీడ్కి సంబంధించిన ఆవులన్నా?
అన్నీ hf ఆవులేనా, hf బ్రీడ్.
hf బ్రీడ్కి సంబంధించింది. పాల కెపాసిటీ ఎంత ఒక్కొక్కటి?
మినిమం 9 నుంచి 10, 12, 13 వరకు ఉంటుంది. మా దగ్గర ఇది 4-5 రోజులు అయిందన్న.
ఓకే, ఇప్పుడు ప్రజెంట్ 8 లీటర్ల పాలు ఇస్తుంది టైంకి.
8-8 లీటర్లు ఇస్తుంది. టైంకి 8 లీటర్లు ఇస్తుంది.
ఓకే
ఒక 4-5 రోజులు అయితే పాలకు వచ్చేస్తుంది అన్న.
ఓకే, అయితే ఈ 16 లీటర్ల కెపాసిటీ గల ఆవు ఇప్పుడు.
ఇప్పుడు
ఓకే, ఇంకా కొంచెం పెరగవచ్చు,
పెరుగుతుంది అన్న, ఇంకొక 4-5 లీటర్లు పెరుగుతుంది.
4-5 లీటర్లు పెరుగుతుంది. ఓకే, చూసుకోవచ్చు. మనకైతే అన్ని కూడా hf బ్రీడ్కి సంబంధించిన ఆవులు అయితే అన్న దగ్గర ఉన్నాయి, కడతాల దగ్గర ఉన్నామండి, రంగారెడ్డి జిల్లా. ఎన్నో అయితే ఉంటుందండి అన్నది ఇది?
రెండో ఈతనా.
రెండో ఈత. రెండో ఈత ఇప్పుడైతే ప్రజెంట్ అన్న రైతులు ఇక్కడ చూసుకోవచ్చా? 8 లీటర్లు 8 లీటర్లు పిండి చూసుకోవచ్చు.
పిండి చూసుకోవచ్చు. ఈని నావలు అయితే పాలు పిండి గ్యారంటీగా పిండి చూపెట్టిస్తాం.
ఓకే, ఇదైతే డెలివరీ అయ్యి ఎన్ని రోజులు అయింది? వారమైందా?
5 రోజులు అయింది, 5 రోజులు అయింది.
5 రోజులు అవుతుంది. దూడలు కూడా అన్నిటికీ ఉన్నాయనా?
అన్నిటికీ ఉన్నాయి
ఓకే, చూసుకోవచ్చు, అన్నిటికీ దూడలు అయితే ఉన్నాయని చెప్తున్నారు. ఇదైతే 5 రోజులు అవుతుందంటే 8 లీటర్ పాలు అయితే టైంకి ఇస్తుందని చెప్తున్నారు. మీరు చూసుకోండి, అన్న చెప్పడం కాదు, మేము చెప్పడం కాదు, మీరు దగ్గర ఉండి పాలు చూసుకోవాలి. 4 రూములు కూడా సమానంగా ఉన్నాయి చూసుకోవచ్చు. అన్ని కూడా మనకి పాలు దారులు వస్తున్నాయి లేదా చూసుకోండి, వాళ్ళు చెప్పిన పాలు ఇస్తున్నాయి లేదా కూడా చూసుకోవచ్చు. చొప్పుడికి సంబంధించింది ఇంకొక ఆవు తీసుకొస్తున్నారు అన్న. అన్న దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
అన్న. 9-9 లీటర్లు ఇస్తుందన్నా
9-9 లీటర్ల పాలు టైంకి చెప్తున్నారన్న. 9-9 లీటర్ల పాలు, 18 లీటర్ల పాలు ఇచ్చేది టైంకి వచ్చే.
ఒక టైంకు.
ఎన్నో అయితే ఉంటుందన్న అందాజు ఇది?
ఇది రెండో ఈతనా,
ఓకే, ఇది కూడా మనకి సెకండ్ అయితే అని చెప్తున్నారు అన్న. ఇది ఎన్ని రోజులు అవుతుంది డెలివరీ? ఇది డెలివరీ అయిందా?
8 రోజులు అవుతుందన్న.
8 రోజులు. ఓకే, 8 9 9.
9-9 ఇస్తుంది.
ఇప్పుడు ఎన్ని ఇస్తుందన్న రైట్ నువ్వు? ఇప్పుడు 9 ఇస్తుందా?
ఇప్పుడు 9-9 ఇస్తుందన్న. ఇంకో 2-3 లీటర్లకు వస్తుంది, పెరుగుతుంది.
ఓకే, ఇంకా కొంచెం పెరుగుతుంది.
ఒక 15 రోజులకు అట్లయితే పాలకు వస్తుంది.
ఓకే, ఇప్పుడైతే ప్రజెంట్ 9 లీటర్లు, 9 లీటర్, 18 లీటర్ల పాల కెపాసిటీ గల ఆవండి. దూడ ఉందన్న దీని కింద?
ఉంది
దూడ అయితే దీనికి ఉంది. అన్న రేట్ల విషయానికి వస్తే మన దగ్గర ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి
మన దగ్గర 90 నుంచి 1,20,000, 1,30,000 కానీ ఉన్నాయి అన్న. 90 నుంచే స్టార్టింగ్
స్టార్టింగ్? ఓకే, 90,000 నుంచి అయితే 1,20,000, 1,30,000 వరకు ఉన్నాయి.
ఉన్నాయి.
ఓకే, డిపెండ్స్ ఆన్ క్వాలిటీ, దాని ఈతను బట్టి పాల కెపాసిటీని బట్టి కూడా రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పి మనకి యాదయ్య అన్న అయితే చెప్పడం జరుగుతుంది. చూసుకోవచ్చు, దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. 4 రూములు చూసుకోండి, పాలు అయితే చూసుకోండి. అన్న 2 పూటలు కూడా పాలు చూసుకోవచ్చుగా.
2 పూటలు కూడా చూసుకోవచ్చు.
ఓకే, 2 పూటలు కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు. 90,000 నుంచి అయితే 1,30,000 వరకు ఉన్నాయి. డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అండి. ఎక్కడైనా కూడా మనకి క్వాలిటీ దాని ఈతని బట్టి పాల కెపాసిటీ బట్టి కూడా రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పి మనకి ఇక్కడైతే చెప్పడం జరుగుతుందండి. దీని అడ్డర్ క్వాలిటీ, పాల నరాలు చూసుకోవచ్చండి మీరు. దీని అడ్డర్ అయితే చాలా బాగుంది. అన్న ఇది ఎన్ని లీటర్ల పాల కెపాసిటీ గల ఆవు?
10-10 ఇస్తుందన్న, టైంకు 10-10 ఇస్తుంది.
10-10 ఇస్తుంది ఇప్పుడు. ఓకే, ఎన్ని రోజులు అవుతుందంటే డెలివరీ అయ్యేది?
ఇది ఒక 6 రోజులు అయిందన్న.
6 డేస్ అవుతుంది. ఒక 6 రోజులు అవుతుందంటే 10 లీటర్లు అయితే ఇప్పుడు ఇస్తుందని చెప్తున్నారు. పూటకు వచ్చేసి 10-10 అంటే రోజుకు వచ్చేసి 20 లీటర్ల పాలు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. ఇక్కడ మేము చెప్పడం కాదు, వాళ్ళు చెప్పడం కాదండి, మీరు చూసుకోవాలి. ఇక్కడ అన్ని పాలు ఇస్తుందా లేదా చూసుకోండి, మీరు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయండి, ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నారు. అన్న ఎన్నో ఈత? రెండో ఈత అనేది?
రెండో ఈతనా?
రెండో ఈత 10-10 లీటర్లు అయితే పాలు ఇస్తుంది. 90,000 నుంచి ఉన్నాయండి స్టార్టింగ్ ప్రైస్ అయితే. 90,000 నుంచి 1,20,000 1,30,000 వరకు ఉన్నాయి. డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అండి. ఇంకో ఆవులు తీసుకొస్తున్నారు, వాటి డీటెయిల్స్ కూడా చూడండి. పూర్తి వీడియో చూడండి, మీకు అర్థమైపోయింది ఎన్ని ఆవులు ఉన్నాయి, వాటి ఆవుల కెపాసిటీ ఎట్లా ఉంటాయి ఏంటని. ఇప్పుడు తీసుకొచ్చే ఆవు అయితే చాలా బాగుంది, హెవీ సైజ్ ఉంది. టాప్ ఆర్డర్ క్వాలిటీ ఉందండి, చూసుకోవచ్చు మీరు. చూపిస్తాను మీకు, టాప్ ఆర్డర్ క్వాలిటీ ఉంది.
దా దా దా
అన్న ఇప్పుడు తీసుకొస్తున్న దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా మీరు?
10-10 లీటర్లు ఇస్తుందన్న.
ఇది కూడా 10-10 లీటర్లు చూసుకోవచ్చు.
10-10 లీటర్లు ఇస్తుంది.
దీని అడ్డర్ క్వాలిటీ. ఎన్ని రోజులు అవుతుందండి డెలివరీ అయ్యేది?
10 రోజులు అయిందన్న ఇది.
10 రోజులు అవుతుంది. 10-10 లీటర్ల పాల కెపాసిటీ గల ఆవు అండి. చూసుకోవచ్చు, hf బ్రీడ్కి సంబంధించింది. అన్న సెకండ్ లాక్టేషన్, ఇది కూడా సెకండ్ లాక్టేషన్లో ఉన్న ఆవు అండి ఇది.
సెకండ్ అన్న.
మొత్తం కూడా 10-10 లీటర్ల పాల కెపాసిటీ గల ఆవు అండి ఇది. మొత్తం కూడా 18 ఆవులు అయితే సేల్కున్నాయండి. కర్తల దగ్గర ఉన్నాము. అన్నీ కూడా హై మిల్కర్స్ అని చెప్తున్నారు. ఇక్కడ పూటకు వచ్చేసి 8 నుంచి 9, 10, 11, 12 లీటర్ల పాలు ఇచ్చే ఆవులు కూడా వీళ్ళ ఫామ్లో ఉన్నాయని చెప్తున్నారు. ఇంకొక ఆవు తీసుకొస్తారు, దీని డీటెయిల్స్ కూడా అయితే ఒకసారి అడుగుదాం. అన్న దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా
ఇది రాత్రే వచ్చింది అన్న, పొద్దుగాల ఈనింది, జర్నీ చేసి వచ్చి.
అక్క? ఓకే, ఉదయమే డెలివరీ అయింది ఇది.
అవును,
ఓకే, అందాజు ఎన్ని పాలు ఇవ్వచ్చు అన్న మీ అవగాహన ప్రకారం?
10-10 ఇస్తుంది అన్న.
ఇది కూడా 10-10 లీటర్ milk కెపాసిటీ.
10-10 ఇస్తుంది.
మొత్తం కూడా మన దగ్గర hf బ్రీడ్.
బ్రీడ్ కదా అన్న, hf బ్రీడ్ కదా, బ్రీడ్ అయితే పాలు వస్తాయి.
అవును. ఓకే అన్న, మీరు ఎక్కడి నుంచి తీసుకొస్తారన్న?
మేము మహారాష్ట్ర నుంచి చేస్తాం.
మహారాష్ట్ర నుంచి వస్తాయి. ఓకే, వచ్చిన తర్వాత మనకి ఇక్కడికి రాగానే సెట్ అయితే అన్న మన వాతావరణానికి ఎన్ని రోజులు టైం పడుతుంది?
ఇక్కడ ఏం ప్రాబ్లం ఉండదన్న.
ఏముండదా?
మహారాష్ట్రనే జర గొట్టు కరువు.
ఓకే,
ఇక్కడ వస్తే మనం మంచిగా తిండి పెట్టుకుంటే మన దగ్గర మంచిగా పాలిస్తాయి.
10 పాలు ఇస్తే మంచిగానే. ఓకే, చూసుకోవచ్చు, మన వాతావరణానికి సెట్ అయితే పాలు ఇస్తాయని కూడా చెప్తున్నారు. అన్న మీరు ఎన్ని ఇయర్స్ నుంచి సేల్ చేస్తున్నారు? ఎనీ టైం కూడా మన దగ్గర ఆవులు ఉంటాయా?
ఎనీ టైం మన దగ్గర ఉంటాయన్నా. 365 రోజులు మన దగ్గర ఆవులు ఉంటాయి. ఎప్పుడు ఉంటాయి, ఎప్పుడు ఉంటాయి.
ఎప్పుడు ఉంటాయి. ఓకే
మనకు చిన్న ఉన్నప్పటి సంది ఆవులే మనకున్నాయి.
ఓకే,
ఇక మనం అమ్మబట్టి ఒక 3 సంవత్సరాలు అయింది ఆవులు
3 ఇయర్స్ నుంచి మనం అయితే చేస్తున్నారు, బిజినెస్ చేస్తున్నారు.
ఇచ్చేస్తున్నాం.
ఓకే, 365 డేస్ కూడా మన ఫామ్లో ఎప్పుడు ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నారు అన్న.
ఎప్పుడు ఉంటాయి అవైలబుల్.
అయితే చూసుకోవచ్చు, ఈరోజు ఉదయమే డెలివరీ అయిందంట. యాక్చువల్ milk కెపాసిటీ అయితే 10 లీటర్లు 10 లీటర్ అని చెప్తున్నారు టైంకి వచ్చేసి. అన్న దూడలన్నీ సేఫ్గా వచ్చాయన్న ట్రాన్స్పోర్ట్లో?
లేదన్నా, మనం అక్కడ అన్ని సుడావులోనే తీసుకొస్తాం.
అన్ని సూడి ఆవులనే తీసుకొస్తారు.
ఇక్కడ వచ్చినాక ఇంత ఏదో ఒకటి బై మిస్టేక్లో ట్రాన్స్పోర్ట్లు వినొచ్చు.
ఓకే ఓకే, ఎన్ని రోజులు టైం పడుతుంది మనకు మహారాష్ట్ర నుంచి hyderabad రావడానికి?
పడుతుంది అన్న, 16-17 గంటల టైం పడుతుంది.
టైం పడుతుంది. ఓకే, చూసుకోవచ్చు. మనకి అన్నీ కూడా మనకి hf బ్రీడ్కి సంబంధించిన ఆవులు ఉన్నాయి. కడ్తాల్ దగ్గర ఉన్నాం ప్రజెంట్, రంగారెడ్డి జిల్లా కిందకి వస్తుంది. ఇంకొక అన్న దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది సుడావనా,
సూటితో ఉందా? ఓకే, ఎన్ని అంటే ఇంకా ఒక వారం పడుతుందా టైం?
వారం రోజుల్లోపు ఇంతదన్నా.
వారం రోజులు డెలివరీ అవుతుంది. దీని పాల కెపాసిటీ అంతా డెలివరీ అయితే ఒకవేళ
12 లీటర్లు ఇస్తా అని చెప్పినా రైతు.
రైతు. ఓకే, మీరు అక్కడ రైతుల దగ్గర కొంటారా?
రైతుల దగ్గరనే తెస్తామన్నా.
ఓకే, అన్న అయితే మహారాష్ట్రలో రైతుల దగ్గర అయితే కొనుగోలు చేసి తీసుకొస్తా అని చెప్తున్నారు.
ఇగో
12 లీటర్లు అయితే చెప్పారంట పూటకు వచ్చేసి.
ఇగో చూడే,
దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. ఎలాంటి తన్నడం కానీ అలాంటి ఏం చేయట్లేదు, చాలా ప్రశాంతంగా ఉన్నాయండి ఆవుల విషయానికి వస్తే మాత్రం. అన్న ఎన్నో అయితే ఉంటుందన్న? ఇది కూడా రెండో ఈత, మూడో అయితే ఉంటుంది.
ఇది మూడో ఈత ఉంటుంది.
ఓకే, థర్డ్ లాక్టేషన్ కవ్ ఇది. 12 లీటర్లు అయితే రైతు చెప్పాడంట. మహారాష్ట్రలో ఉన్న రైతు దగ్గర అయితే కొనుగోలు చేస్తారంట అన్న. అన్న మనకి నెలకు ఒక ఎన్ని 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 లోడ్లు వస్తాయండి మనకి?
నెలకు కన్ఫర్మ్ సార్ 4 రోజులైనా తీతే అన్న నెల మీద
నెల మీద అన్ని 4 లోడ్లు అయితే వస్తాయని చెప్తున్నారు. అన్నీ కూడా రైతుల దగ్గర కొనుగోలు చేస్తామని చెప్తున్నారండి. ఇక్కడ చూసుకోవచ్చు, మొత్తం కూడా hf బ్రీడ్కి సంబంధించిన ఆవులు అయితే సేల్కున్నాయండి ప్రజెంట్. వీటి అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు, పాలు అయితే మీరు చూసుకోవచ్చు. పాలు మీ చేతులతో మీరు పిండి చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు. రేట్లు అయితే ఫిక్స్ అన్న, రేట్లు మాట్లాడుకోవచ్చుగా?
మాట్లాడుకోవచ్చు అన్న.
రేట్లు అయితే మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ కాదు. దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పండి అన్న.
ఇది ఇప్పుడు ఇంతే రెండో ఈత అన్న, రెండో ఈత 10-10 ఇస్తుంది అన్న.
రెండో ఈత, పాల కెపాసిటీ అన్న ఇది 10-10 ఇస్తుంది. ఓకే, ఇది ఇవన్నీ కూడా ఇప్పుడు తీసుకొచ్చేయన్నీ సూడితో ఉన్నాయి.
సుడితోటి అన్న
వారం వారం అంతే, వారం లోపు వారం.
వారం లోపు యువతలు అవతలు ఇంతే అన్న.
ఓకే, వారం యువతలు అవతలు ఇంతే అని చెప్తున్నారు. అన్న ఈ మార్నింగ్ వచ్చిందా? ఈ మార్నింగ్ వచ్చినాయి, ఈ రోజు వచ్చినాయి, మార్నింగ్ వచ్చినాయి.
అవునన్న, ఈరోజే వచ్చింది లోడింగ్.
ఇవన్నీ కూడా మనకి ఒక వారం రోజులు టైం పెట్టుకొని అయితే అన్న అయితే తీసుకొస్తానని చెప్తున్నారు. నెలకైతే 4 లోడ్లు అయితే కంపల్సరీ దిగుతాయని చెప్తున్నారండి. అన్న మీరు మహారాష్ట్రకు మీరే వెళ్ళి కొనుగోలు చేస్తారా ఎట్లా?
మేమే వెళ్ళి స్వయంగా మేమే చూసి మేమే తీసుకొస్తాం.
ఓకే, అన్ననే అయితే పోయి అక్కడైతే రైతుల దగ్గర అన్ని చెక్ చేసుకున్న తర్వాత నేను తీసుకొస్తానని చెప్తున్నారు. అన్న మీరు చిన్నప్పటి నుంచి కూడా ఆవులతోనే చేస్తున్నారన్న? మొత్తం ఆవుల ఫామ్ అయినా మొత్తం?
ఆవులే అన్న, మనకు చిన్న ఉన్న పర్సన్
ఓకే, మొత్తం ఆవుల మీద అవగాహన అయితే చాలా ఉంది కాబట్టి అందుకోసమనే అక్కడికి వెళ్ళి అంత దూరం వెళ్ళి కూడా ఆవులు అయితే ఇక్కడికైతే తెస్తున్నారు. hyderabad చుట్టుపక్కల రంగారెడ్డి జిల్లా, hyderabad ఎక్కడ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు కూడా అన్న నెంబర్ అయితే వీడియో మీద ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అన్న దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
అన్న. ఇది 12-12 లీటర్లు ఇస్తుందని చెప్పిండు అన్న రైతు.
ఓకే, రైతు అయితే 12 లీటర్లు చెప్పిండు. ఇంకొక వారం అవుతుంది అనేది కూడా వారం రోజులు టైం పడుతుందని చెప్తున్నారు.
వారం రోజులు టైం ఉంటుంది అన్న.
12 లీటర్లు అయితే పూటకైతే ఇస్తుందని కూడా రైతు అయితే చెప్పడం జరుగుతుందని చెప్పారు. ఈరోజు మార్నింగే వచ్చినాయి కాబట్టి వాళ్ళకి కొంచెం కాళ్ళు నొప్పులు ఉంటాయి, దానికి చూసుకోండి. అన్నీ కూడా hf బ్రీడ్కి సంబంధించిన ఆవులు అయితే 18 సేల్కు ఉన్నాయండి. కడతాల్లో రోడ్డు మీదే ఉంటుందండి ఫామ్ వచ్చేసి మనకి. కడ్తాల్ మనకి షాద్నగర్ పోయే రూట్లో అయితే రోడ్డు మీదకే ఉంటుంది. ఎన్నో అయితే ఉంటుందని అందాజు ఇది?
రెండో ఈత అన్న.
రెండో అయితే ఉంటుంది. ఓకే, సెకండ్ లాక్టేషన్ మొత్తం టోటల్గా కూడా అన్నీ కూడా రెండో ఈత మూడో ఈత ఆవులే ఉన్నాయి. ఎక్కువగా రెండో ఈత ఆవులు అయితే మనకైతే కనబడుతున్నాయి. వీటి అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. అన్నీ కూడా మంచి బ్రీడ్ అండి, మంచి క్వాలిటీ గల ఆవులు అయితే సేల్కున్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి కొనుగోలు చేయండి.
పాలైతే చెక్ చేసుకోండి డెలివరీ అయిన ఆవులకి. అట్లాగే ప్రెగ్నెంట్ అయితే ఇంకొక వారం ఉన్నాయి అంతే, వారం టైం పడుతుంది. ఇవన్నీ కూడా ప్రెగ్నెంట్తో ఉన్న ఆవులే. అన్నీ కూడా మంచి క్వాలిటీ గల హెచ్ఓ బ్రీడ్కి సంబంధించిన ఆవులు ఉన్నాయండి. ఇక్కడ ఇంకొక ఆవు తీస్తున్నారు. అన్న దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది రైతు 12-12 లీటర్లు ఇస్తా అని చెప్పిండు అన్న.
ఓకే రైతు,
రోజు మీద 25 లీటర్లు ఇస్తా అని చెప్పిండు రైతు.
ఓకే రోజు మీద వచ్చేసి 25 లీటర్ల పాలు ఇస్తుందని చెప్పిండంటే రైతు. ఇది కూడా మనకి 1 వీక్ టైం పడుతుందనా?
వారం రోజులు టైం.
వారం రోజులు టైం పడుతుంది. ఓకే, ఇది కూడా మనకి వారం రోజులు టైం పడుతుంది అని చెప్పారు. చూసుకోవచ్చు. ఈ ఆవు అయితే చాలా హెవీ సైజ్ ఉందండి. ఎన్నో అయితే అని చెప్పారనా?
ఇప్పుడు ఇంతే మూడో గీత.
మూడు అయితే. ఓకే, డెలివరీ అయితే మూడో అయితే అని చెప్పారు. ఇప్పుడే మనకి కనబడుతుంది, చూసుకోవచ్చు. 1 వీక్ అయితే టైం పడుతుందని చెప్పారు. దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. రైతు అయితే 25 లీటర్ల పాలు చెప్పాడండి. రోజు మీద వచ్చేసి 25 లీటర్ milk కెపాసిటీ గల కవ్వాన్ని మనకి అయితే చెప్పడం జరిగింది అన్నకైతే. రైతుల దగ్గర అయితే కొనుగోలు చేశారంటండి. మహారాష్ట్రలో రైతుల దగ్గర అయితే ఈ ఆవులన్నీ కొనుగోలు చేశారని చెప్పారు మనకి. చూసుకోండి, మీకు ఇక్కడ అయితే కట్టేశారు కదా, మొత్తం కూడా 18 cows అయితే సేల్కున్నాయండి హెచ్ఓ బ్రీడ్కి సంబంధించింది. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో మీద నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు అండి. ఎట్లా ఉన్నాయి ఏంటి అని ఒకసారి చూసుకున్న తర్వాతనే నేరుగా ఫామ్కి అయితే రావచ్చు అని కూడా మనకి అన్న అయితే చెప్పడం జరుగుతుంది. అన్న దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా? ఇది ఎన్నో అయితే ఉంటుంది, పాల కెపాసిటీ ఎంత?
ఇది 10-10 లీటర్లు పాలు ఇస్తుంది అనేది.
10-10 లీటర్లు. ఓకే, 10 లీటర్లు టైంకి వచ్చేసి 10 లీటర్లు అన్న.
ఇప్పుడు ఇంతే రెండో ఈత.
రెండో ఈత డెలివరీ అయితే రెండో ఈత. ఓకే, ఫస్ట్ ఈత.
ఇప్పుడు ఫస్ట్ ఈత ఇది.
ఓకే,
చూడు ఆవు చిన్న ఉన్నా సరే కానీ దాని అడ్డర్ సైజు చూడండి ఎట్లుంది.
అవును, అడ్డర్ క్వాలిటీ చాలా బాగుంది.
ఒకసారి
10 లీటర్లు అయితే చెప్పాడంటే రైతు. ఇంకా ఎన్ని రోజులు టైం పడుతుందన్నా ఇది కూడా?
ఒక 4-5 రోజులలో
ఓకే, 4 to 5, 4 నుంచి 5 రోజులు అయితే ఇది డెలివరీ అవుతుందని చెప్తున్నారు. చూసుకోవచ్చు, దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. రైతు అయితే చెప్పడం 10 లీటర్లు చెప్పాడంటే టైంకి వచ్చేసి చెప్తున్నాను అండి నేను. టైంకి వచ్చేసి 10 లీటర్ల పాలిచ్చే ఆవని కూడా చెప్పడం జరిగింది రైతు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. అన్నీ కూడా టాప్ ఉన్నాయండి, మంచి క్వాలిటీ ఉన్నాయి ఆవుల విషయానికి వస్తే మాత్రం. ఇంకొక ఆవు అయితే తీసుకొస్తున్నారు, దీని డీటెయిల్స్ కూడా మనం అడుగుదాం.
అన్న ఇది కూడా 25 లీటర్లు ఇస్తుంది అని చెప్పిన అన్నారు.
ఓకే, రోజు మీద వచ్చేసి 25 లీటర్ల పాల కెపాసిటీ గల ఆవు అని చెప్పారంటే రైతు.
ఇప్పుడు ఇంతే రెండో ఈత.
ఇంతే రెండో ఈత అని చెప్పారు. సెకండ్ లాక్టేషన్ ఇప్పుడు డెలివరీ అయితే ఎన్ని రోజులు టైం పడుతుంది ఇది? ఇంకా వారం 10 రోజులు అయితే టైం పడుతుందని చెప్తున్నారు.
వారం 10 రోజులు టైం ఉంటుంది.
ఇప్పుడు టాప్ లెవెల్ ఉంది. ఇది కూడా మనకి 25 లీటర్ milk కెపాసిటీ గల ఆవు అని చెప్పారండి రైతు వచ్చేసి. ఇప్పుడైతే వారం 10 రోజుల్లో డెలివరీ అవుతుంది. డెలివరీ అయితే రెండో ఈత అని చెప్పారు. మీరైతే చూసుకోండి, వాళ్ళు చెప్పడం కాదు మేము చెప్పడం కాదు, మీరు చూసుకోవాలండి దగ్గరుండి పాలు ఎన్ని పాలు ఇస్తుంది ఏంటి అని ఒకసారి చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని కూడా చెప్తున్నారు. అన్న అయితే 3 years నుంచి అయితే రన్ చేస్తున్నారు ఇక్కడ. అన్న మొత్తం మహారాష్ట్ర నుంచి తెచ్చారా ఫస్ట్ నుంచి కూడా, ఇంకెక్కడ తెచ్చారా?
కర్ణాటక కూడా తెస్తామన్న.
కర్ణాటక కూడా తెస్తారు. ఓకే, మన కర్ణాటక మహారాష్ట్ర నుంచి అయితే ఇక్కడ తెచ్చి అయితే అన్న అయితే ఆవులు సేల్ చేస్తున్నాడు. కడ్తాల్ దగ్గర అండి. ఎగ్జాక్ట్లీ కడ్తాల్ నుంచి మనకి రైట్ సైడ్లో షాద్నగర్ పోయే రూట్లో ఉంటుంది. రోడ్డు మీదనే ఉందండి ఫామ్ వచ్చేసి మనకి.
ఇది 12-12 లీటర్లు ఇస్తుంది అన్న.
ఓకే, 12-12 లీటర్లు అయితే రైతు.
ఇప్పుడు ఇంతే రెండో ఈత అవుతుంది.
ఇంతే రెండో ఈత. ఓకే,
ఫస్ట్ ఈతనే 10-10 ఇచ్చిందని చెప్పిండు రైతు.
ఓకే ఓకే, ఫస్ట్ ఈతలో 10-10 ఇచ్చిందండి. ఇప్పుడు డెలివరీ అయితే 12-12 అయితే ఇస్తాను కూడా రైతు అయితే చెప్పడం జరిగింది.
ఎన్ని రోజులు టైం పడుతుంది ఇది కూడా?
వారం రోజుల టైం.
వారం రోజులు. ఓకే, 1 వీక్ అయితే టైం పడుతుందని చెప్పారు. దీని క్వాలిటీ చూసుకోండి మీరు. మెయిన్ ఇంపార్టెంట్ అయితే చాలా మంచిగా ఉందండి. క్వాలిటీ విషయానికి వస్తే చాలా బాగుంది. హైట్, సైజు మంచి బ్రీడ్ అండి. hf బ్రీడ్ అయితే సంబంధించిన ఆవులు అయితే సేల్కున్నాయి. అన్న దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
10-10 లీటర్లు ఇస్తుంది అన్న.
10-10 లీటర్లు. ఓకే, ఇది కూడా మనకి 10-10 లీటర్లు ఇచ్చే ఆవు ఇది. చూసుకోండి, వాళ్ళు చెప్పడం కాదు, మీరు చూసుకోవాలి. అన్న ఎన్ని రోజులు టైం పడుతుంది ఇంకా?
ఒక 5 రోజులు టైం అన్న.
ఓకే, 5-6 రోజులు అయితే టైం పడుతుందని చెప్తున్నారు. ఇక్కడ గ్రాస్ కూడా పెట్టారు వీళ్ళు, పచ్చిగడ్డి కూడా వేస్తున్నారు ఇక్కడ. టోటల్గా వీళ్ళదే ఫామ్ వచ్చేసి మొత్తం గ్రాస్ కూడా పెట్టడం జరిగింది. అన్న గ్రాస్ వచ్చేసి 4 GB litre super Napier.
Super Napier అన్న.
Super Napier. Okay, పచ్చిగడ్డి రెండు వాడతారన్న. దానా ఏం వేస్తారన్నా వీటికి?
పత్తి కల్లి, మక్కపిండి, కంది, గోధుమ మూడు వేస్తాం.
ఓకే, ఈ మూడు వేస్తారు. ఓకే, ఒక ఆవుకి ఎన్ని కేజీలు దానా వేస్తారు అందాదా?
10 లీటర్ల పాలు చాకు టైంకు 5 కిలోలు ఇవ్వాలన్న దానా.
ఓకే, 10 లీటర్లు ఇచ్చేదానికైతే టైంకి 5 కిలోలు వేయాలి.
5 కిలోలు దాని ఇవ్వాలి.
ఓకే, గడ్డి విషయానికి వస్తే
గడ్డి విషయానికి వస్తే మా గడ్డి కూడా ఎక్కువే తిన్నా సార్. దానా అంత తింటే గడ్డి కూడా అంత ఎక్కువైంది అంతే.
అంతే ఎక్కువ తినదు. దానా మనం గట్టిగా అయితే మనం 5 కిలోలు అయితే బరాబర్ పెట్టాలి.
5 కిలోలు ఇస్తేనే పాలు ఇస్తారు సార్, లేకపోతే ఇయ్యదు.
పాలు ఇస్తుంది. ఓకే, ఇయ్యదు. ఓకే, చూసుకోవచ్చు. దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోండి మీరు. అన్నీ కూడా మనకి hf బ్రీడ్కి సంబంధించిన ఆవులు అయితే సేల్కున్నాయండి ఇక్కడ. ఇంకొక ఆవు తీసుకొస్తున్నారు అన్న, దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది కూడా వారం రోజులు టైం ఉంటుంది.
వారం రోజులు టైం ఉంది, దీనికి కూడా 1 వీక్ అయితే టైం పడుతుంది. ఎన్నో అయితే ఉంటుందని అందాదా డెలివరీ అయితే?
డెలివరీ అయితే ఇప్పుడు రెండో ఈత,
రెండో అయితే. ఓకే, డెలివరీ అయితే సెకండ్ లాక్టేషన్ అని చెప్తున్నారు. 10-10 లీటర్ల పాల కెపాసిటీ గల ఆవు అని చెప్తున్నారు మనకి ఇక్కడ. చూసుకోవాలండి మీరు ఇక్కడైతే పాలైతే చెక్ చేసుకోవాలి. వారం అన్న వారం పడుతుందా?
వారం పడుతుంది.
వారం టైం పడుతుంది. డెలివరీ అయితే మనకి రెండో అయితే అని చెప్తున్నారు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి అందాదా. క్వాలిటీ అయితే మెయిన్ ఇంపార్టెంట్ అండి. మనకి ఎక్కడైనా కూడా క్వాలిటీ మీద డిపెండ్స్, పాల కెపాసిటీ క్వాలిటీని బట్టి. అన్న రాగానే మనకి ఎలాంటి దానా తింటే అయినా ఎండు పని
అన్నా మనం వచ్చిన ఆవులకి ఎలాంటి దానా పెట్టాం, కుట్టి మాత్రమే పెడతాం.
పెట్టరా?
ఈ ఎండు కుట్టి పచ్చి కుట్టి కలిపి పెడతాం.
ఓకే, ఎండుకుట్టి కలిపి పెడతారు. ఓకే
ఈనినాక ఒక 5 రోజుల తర్వాత కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా స్టార్ట్ చేస్తాం.
ఓకే,
ఎందుకంటే ఇటకు ఇప్పుడే దాన పెడితే పొదుగువాపులు వచ్చేస్తాయి. మళ్ళీ పొదుగువాపు వచ్చినాక మళ్ళీ మెడిసిన్ ఖర్చు అవుతుంది.
అచ్చా అచ్చా, ఓకే, పెట్టరు.
అట్లా ఇక మేమైతే పెట్టాం, వేరే రైతులు ఏదో మాకు తెలియదు. మామూలు ఎవరన్నా అడిగితే కూడా నేను చెప్తా, ఈయనంత 5 రోజులంత వరకు ఎవరు కూడా పెట్టొద్దు.
చెప్తారు. ఓకే, పెట్టొద్దు.
ఏమన్నా గోధుమ చున్ని ఏదన్నా ఉంటే పెట్టండి, ఎక్కువ పెట్టొద్దు. ఈయనాక 5 రోజుల తర్వాతనే దానిస్తే ఆవు పాలకు వస్తుంటుంది.
ఓకే
ఇప్పుడు ముందుకు ముందే దాన్ని చూసుకుంటా దాన పెట్టుకుంటూ పోతే ఆవుకు పొదుగువాపు వచ్చేస్తుంది బాగా.
ఓకే ఓకే, చూసుకోవచ్చు. అన్న చెప్పింది అయితే చూసుకోండి, రైతులు అయితే జాగ్రత్తగా గమనించండి. మనకి డెలివరీ అయ్యింది 5 రోజుల తర్వాత అయితే మనకి స్టార్ట్ చేసుకొని చెప్తున్నా. అంతలోపు అయితే పచ్చికుట్టి ఎండుకుట్టి అయితే రెండు కలిపి పెడుతున్నారు ఇక్కడ. మీకు చూపిస్తా ఇక్కడ. అవి రాగానే కూడా మనకి ఇక్కడ మిక్స్ చేసి చూసుకోవచ్చు మీరు. పచ్చికుట్టి ఎండుకుట్టి రెండు మిక్స్ చేసి అయితే తింటున్నాయండి. ఆవుల విషయానికి వస్తే మాత్రం తింటున్నాయి, చూసుకోండి.
ఓకే, దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా అన్న ఇది?
ఇది ఫస్ట్ ఇతనే మన దగ్గర 12-12 లీటర్లు ఇచ్చింది, మన దగ్గరనే ఉన్నది మనది.
ఓకే, మన దగ్గరనే ఉన్నది ఇది. ఓకే, 12-12 లీటర్లు అయితే పాలు తీశారు.
ఈసారి అయితే సెల్కి పెడదామని అనుకున్నాము.
ఓకే అన్న, ఇప్పుడు ఎన్ని రోజులు టైం పడుతుంది ఇది కూడా?
ఇప్పుడు ఒక 8 నెలలు అయింది ఇది కట్టి,
ఓకే, 8 మంత్స్ ప్రెగ్నెంట్తో ఉన్నది.
ఇంకొక నెల రోజులు టైం ఉంటుంది.
ఓకే, ఇదైతే మనకి ఇక్కడ అన్న ఫామ్లో 12-12 లీటర్లు అయితే పాలు పిండడం జరిగిందని చెప్పారు. చూసుకోవచ్చు అన్న. దీనికి దూడలు ఏమైనా ఉన్నాయా మన దగ్గర?
దీని దూడ ఏం లేదు, ఒకటే కోడి దూడ ఉన్నది, చచ్చిపోయింది.
దూడ ఏం లేదు. ఓకే ఓకే, రెండో ఈత డెలివరీ అయితే ఇప్పుడు 8 మంత్స్ ప్రెగ్నెంట్తో అయితే ఉంది.
ఇప్పుడు ఇంత రెండో ఈత ఇది కూడా ఉంది,
ఓకే, చూసుకోవచ్చు. మనకి క్వాలిటీ చూసుకోండి, చాలా బాగుంది. హైట్ సైజు మంచిగా ఉంది. 8 మంత్స్ ప్రెగ్నెంట్తో ఉంది. అన్నీ కూడా సూడి ఉన్నాయి, పాడి ఉన్నాయండి ఆవులు. మొత్తం 18 ఆవులు ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి అయితే కొనుగోలు చేయొచ్చు. మనకి కడ్తాల దగ్గర ఉన్నామండి ప్రజెంట్ మనం. ఏవైతే చూసుకోవచ్చు. ఇప్పుడే ఇంత మునిపే డెలివరీ అయిందని చెప్తున్నారు మనకి. అన్న పాల కెపాసిటీ ఎంత ఉంటుంది ఇది?
12-12 లీటర్లు
12-12. ఓకే, అన్నీ కూడా మనకి మొత్తం హై మిల్కర్స్ అని చెప్తున్నారండి. ఇక్కడ పాలు అయితే చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడే ఇంత మునిపే డెలివరీ అయింది. ఈ ఆవు వచ్చేసి అన్న ఆడదూడ మగదూడ?
కోడి దూడ పుట్టింది.
కోడి దూడ పుట్టిందా? ఓకే, అచ్చా ఇదే.
ఇగో ఇది
ఓకే, దూడలు కూడా ఇక్కడ చూసుకోవచ్చు, మంచి యాక్టివ్గా ఉన్నాయండి దూడల విషయానికి వస్తే. ఇప్పుడు ఇదైతే ఇప్పుడే దీనికైతే పుట్టిందని చెప్తున్నారు. అన్నీ కూడా దూడలు ఉన్నాయి. అట్లాగే ఆవులు అయితే మొత్తం 18 ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలంటే నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు. అడ్రస్ కూడా అన్నయ్యతో మరొకసారి చెప్తాడు. అన్న ఒకసారి అడ్రస్, మన ఫామ్ లొకేషను, మీ కాంటాక్ట్ నెంబర్ ఒకసారి చెప్పరా?
అన్న. నా పేరు యాదయ్య, మాది కడ్తాల్ గ్రామం, కడ్తాల్ మండల్, రంగారెడ్డి డిస్టిక్. 9440332617, 8498832617 నా ఫోన్ నెంబర్.
ఓకే, వీటికైతే ఎనీ టైం కూడా రావచ్చు కదా, రైతులు రావచ్చు.
ఎనీ టైం రావచ్చు. ఈ నాలుగు ఉంటే చెకప్ చేసుకొని పాలు చూసుకొని తీసుకెళ్ళొచ్చు.
ఓకే, డెలివరీ కానీ ఉంటే డెలివరీ.
కానీ ఉంటే అన్ని 4 సన్లల్లో పాలు వస్తున్నాయా వస్తలేవా చూపెట్టిస్తాం. గుడ్ల మాగి వెళ్తుందా వెళ్ళదా అన్ని విధాలుగా చూపెట్టిస్తాం,
ఓకే ఓకే, అంతా చెక్ చేసుకున్న తర్వాత మీరైతే రైతులకు ఇస్తారు.
ఇస్తాం రైతుకు. రైతు బేరం చేసుకున్నాక కూడా 4 సన్లల్లో పాలు వస్తున్నాయా వస్తలేవా పిండి చూపెట్టినాకనే రైతుకి ఇస్తాం. బేరం చేసినాక కూడా ఏ సంట్లనన్నా పాలు గిన్నె తక్కువ వస్తే తేడా అనిపిస్తే దాన్ని తీసుకొని వేరేది ఇచ్చేస్తాం రైతుకు. ఇక్కడనే అయితే
ఇక్కడే మన ఫామ్లో అయితేనే.
మన పాములను అయితే చూసుకున్నాక
ఓకే ఓకే, ఇక్కడైతే మన చుట్టుపక్కల అయితే చాలా సంవత్సరాల నుంచి మీరు చేస్తారు కాబట్టి చాలామంది కూడా కొనుగోలు చేస్తారని వచ్చి చేస్తారు, చాలామంది కూడా చేస్తున్నారు.
చేస్తారు.
ఇక్కడైతే అన్న చెప్పేది ఏంటంటే 4 రూములు కూడా చూసుకోండి, మీరు పాలు వస్తున్నాయో లేదో చూసుకోండి. పాలిచ్చే ఆవులు అయితే మనకి ఇక్కడ ఉండడానికి రూమ్స్ ఏమైనా ఉన్నాయా రాత్రి లేట్ అయితే ఒకవేళ?
ఉండొచ్చు. రాత్రి లేట్ అయినా రూమ్ ఉంది, పండుకోవచ్చు.
ఓకే
పొద్దున పాటిలు 2 పూటలు చూసుకొని తీసుకెళ్ళొచ్చు.
ఓకే, ఉదయం సాయంత్రం 2 పూటలు కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాత తీసుకోవచ్చు అని కూడా మనకి అదే అన్నది చెప్పడం జరుగుతుందండి. క్వాలిటీని బట్టి రేటు ఉంటాయండి అన్న. రేట్లు అయితే మనకి స్టార్టింగ్ ఎంతనా
స్టార్టింగ్ 90 నుంచి ఉన్నాయి అన్న ఇప్పుడైతే ప్రస్తుతానికి.
ఇప్పుడు ప్రజెంట్ ఈ లోడ్లో అయితే మనకి 90,000 నుంచి 1,30,000 1,30,000 వరకు ఉన్నాయి
ఒకటి ఈ లోన్లో 90 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి, 1,30,000 వరకు ఉన్నాయి. ఒకటి మనం ఎప్పుడు దేని బ్రీడ్ తీసుకొస్తాం, బ్రీడ్ కార్డుకి వచ్చే వరకల్లా రేట్ అవుతుంది.
రేట్ అయితే. ఓకే, ఇప్పుడు 90,000 ఇచ్చేది ఎన్ని పాలు ఇస్తుంది అన్న అందాదా
అది 90 ఇచ్చేది కూడా 10 ఇవ్వచ్చు, 11 ఇవ్వచ్చు, అట్లే చెప్పనీకి ఏం రాదు.
పూటకు వచ్చేసి? ఓకే, టైంకి వచ్చేసి మీరు చెప్తున్నారు
మనకు అక్కడ మార్కెట్లో ఒక 10 రూపాయలు తక్కువ వచ్చిందనుకో ఇక్కడ 10 రూపాయలు తక్కువకి ఇస్తాం మనం, అంతే.
తక్కువకి ఇచ్చేసి. ఓకే, ఓకే అన్న, thank you అన్న, thank you.
Thank you.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.